సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. మాసఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు. ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద, ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి. ఇక గ్రహాల స్థితిగతుల గురించి, వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యారాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు. బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు. శని భగవానుడు మీనములో యథావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఇక రాహుకేతువులు రెండూ కూడా రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు. గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి. ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి. అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతాయి. మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి. ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం, వారికి ఆ పిండ ప్రదానాలు, తిలాతర్పణాలు, వారి పేరు మీదుగా ఆహారాలు అనగా అన్నము, వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది. ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది. కనుక ప్రేక్షకులు, ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందవచ్చు. ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. అది పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది. అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిడివి మూడు గంటల ఇరవై నిమిషములు. ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది. ఈ చంద్రగ్రహణం రాత్రిపూట అవుతోంది. ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఎటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు. అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకుని ఆ ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మేల్కొని ఉండే సందర్భం ఏర్పడితే వారు, ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం పూర్వభద్రలో ఏర్పడుతోంది కనుక ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం, అలాగే ఆ శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వారు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఇక ఇళ్లలో ఉన్నటువంటి ఆహార పదార్థాలు, బియ్యము, పప్పులు, కాయగూరలు, ఆ పండ్లు వీటి మీద దర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఆ దర్భపూసలను తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును. సోమవారం రోజు ఉదయం స్నానం ఆచరించిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు, బియ్యము, శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల గురించి మాట్లాడుకునేటప్పుడు మేషరాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారి యొక్క మాస ఫలితాలను కన్నా పరిశీలిస్తే పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు నుంచి కూడా కన్యా రాశిలోనికి ప్రవేశించడం వల్ల అది షష్టమ భావం కావడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడుతుంది. గట్టి పోటీని ఎదుర్కొంటారు. మంచి ఫలితాలను మీదైనటువంటి శైలిలో విజయాలను చేజిక్కించుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు, నిరుద్యోగులకి ఉద్యోగులు ఉద్యోగాలు, ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో షష్టమ భావంలో సంచరించడం వల్ల మీకు అనుకోకుండా నూతన అవకాశాలు కానీ, వాహన లాభం కానీ, భూ లాభం కానీ ఏర్పడుతుంది. కొన్ని వివాదాలను కూడా పరిష్కరించుకోగలుగుతారు మీరు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు తర్వాత కన్యారాశిలోనికి షష్టమ భావంలోనికి రావడం వల్ల జనసహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో విజయాలను సాధిస్తారు. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా నాలుగు ఐదు భావాల్లో అనగా చతుర్థ పంచమ భావాల్లో కర్కాటక సింహరాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ బాగుంటుంది. జన సంబంధాలు పెరుగుతుంది. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్పడుతుంది. ముఖ్యంగా స్త్రీజన సహకారంతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు.
లాభములో కుంభరాశిలో ఎప్పటి నుంచో రాహువు సంచరిస్తున్నాడు. ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా అలాగే లాభభావంలో రాహువు సంచరించడం వల్ల మేషరాశి వారికి విదేశీ వ్యవహారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ ప్రారంభించుకోవడానికి అనుకూలంగా లాభదాయకంగా ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ మేషరాశి వారికి ఆ రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు, రాహువు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ డెబ్బై శాతం సుఫలితాల అవకాశాలు డెబ్బై శాతం సుఫలితాలకు అవకాశం ఇస్తుంది. అలాగే ప్రతికూలంగా భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు సెప్టెంబర్ నెల పూర్తిగా ఆయన మిథున రాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల కొందరు పెద్దల సహకార లోపం కనిపిస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో కాస్త ప్రతికూలతలు కనిపిస్తుంది. ఆ అలాగే కొంచెం ఖర్చులు కూడా బాగా మితిమీరేటువంటి సూచన కనిపిస్తుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలో ఉన్నాడు. మేషరాశి వారికి సెప్టెంబర్ నెల కూడా మీనరాశిలో వ్యయభావంలో ఆయన సంచరిస్తాడు. ఏలినాటి శని ప్రభావం మీకు మొదటి భాగంలో ఉంది కనుక వ్యయ శని దోషం వల్ల పని భారము, శ్రమ అధికమవుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఖర్చులు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఇక పంచమములో సింహరాశిలో కేతు సంచారం వల్ల మీకు మీ ఆలోచనలు కొన్ని కలిసి రాదు. కొన్ని విషయాల్లో నిశాంత్ రిపీట్ కొన్ని విషయాల్లో నిరాశ, అశాంతికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారు తప్పనిసరిగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారు తప్పనిసరిగా ఆ పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేష్ అష్టకం చదువుకోండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనేశ్వర ఆలయం దర్శనం చేసుకోవడం, నమస్కరించుకోవడం, అంత దూరం వెళ్ళలేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించుకోవడం వల్ల కూడా కొంత ఏలినాటి శని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంది. అలాగే తృతీయ భావంలో గురువు సంచరించడం వల్ల గురుదోషం కనిపిస్తుంది. మీరు దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కానీ, దక్షిణామూర్తి దర్శనం కానీ చేసుకోండి. శనగలను గురువులకు కానీ లేకపోతే వయోవృద్ధులకు కానీ దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.